మీ ఆరోగ్యం కోసం మా Sanjay Uvacha YouTube. మీ ఆరోగ్యం కోసం మా Sanjay Uvacha YouTube ఛానల్కు స్వాగతం. మా వీడియోలు మీకు ఉపయోగకరంగా ఉంటే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్‌స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కొత్త వీడియోలు వచ్చినప్పుడు నోటిఫికేషన్స్ పొందడానికి బెల్ ఐకాన్ నొక్కి ALL ఆప్షన్ను ఎంచుకోండి. మీ మద్దతు మాకు చాలా విలువైనది. కాబట్టి ఇప్పుడే సబ్‌స్క్రైబ్ చేసి ఆరోగ్యకరమైన జీవనశైలి కోసం మాతో కలిసి ప్రయాణించండి. ఆయుర్వేద ఇంటి చిట్కాలు 5 ముఖ్యమైనవి. ఆయుర్వేదం సహజసిద్ధమైన మరియు సమర్థవంతమైన ఆరోగ్య చిట్కాలను అందిస్తుంది. ఇక్కడ 5 ముఖ్యమైన ఇంటి చిట్కాలు ఉన్నాయి. ఇవి మీ రోజువారీ జీవనంలో సులభంగా అనుసరించవచ్చు. తేనె మరియు దాల్చిన చెక్క పొడి (జలుబు మరియు గొంతు నొప్పి కోసం). ఒక టీస్పూన్ తేనెలో అర టీస్పూన్ దాల్చిన చెక్క పొడి కలిపి రోజుకు 2 సార్లు తీసుకోండి. ఇది జలుబు, గొంతు నొప్పిని తగ్గిస్తుంది మరియు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అల్లం టీ (జీర్ణక్రియ కోసం). ఒక గ్లాసు నీటిలో అర ఇంచు అల్లం ముక్కను మరిగించి కొద్దిగా తేనె జోడించి ఉదయం తాగండి. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు వికారాన్ని తగ్గిస్తుంది. పసుపు పాలు (రోగనిరోధక శక్తి కోసం). ఒక గ్లాసు వెచ్చని పాలలో అర టీస్పూన్ పసుపు పొడి కలిపి రాత్రి పడుకునే ముందు తాగండి. ఇది రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది మరియు గాయాలు త్వరగా మానడానికి సహాయపడుతుంది. తులసి టీ (ఒత్తిడి తగ్గింపు కోసం). 5 నుంచి 6 తులసి ఆకులను ఒక గ్లాసు నీటిలో మరిగించి కొద్దిగా నిమ్మరసం జోడించి తాగండి. ఇది ఒత్తిడిని తగ్గిస్తుంది మరియు శ్వాసకోశ సమస్యలను నివారిస్తుంది. త్రిఫల చూర్ణం (మలబద్ధకం కోసం).
రాత్రి పడుకునే ముందు ఒక టీస్పూన్ త్రిఫల చూర్ణాన్ని గోరువెచ్చని నీటితో తీసుకోండి. ఇది మలబద్ధకాన్ని తొలగిస్తుంది మరియు జీర్ణ వ్యవస్థను శుద్ధి చేస్తుంది. ఆరోగ్యకరమైన కూరగాయలు మరియు పండ్ల రసాలు 5 రకాలు. కూరగాయలు మరియు పండ్ల రసాలు శరీరానికి పోషకాలను అందిస్తాయి మరియు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఇక్కడ 5 రకాల ఆరోగ్యకరమైన జ్యూస్లు ఉన్నాయి. క్యారెట్ జ్యూస్ కంటి ఆరోగ్యం కోసం. 2 నుంచి 3 క్యారెట్లను జ్యూసర్లో వేసి రసం తీసి కొద్దిగా నిమ్మరసం జోడించండి. ఇందులో విటమిన్ A పుష్కలంగా ఉంటుంది. ఇది కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది మరియు చర్మాన్ని కాంతివంతం చేస్తుంది. బీట్రూట్ జ్యూస్ రక్తహీనత కోసం. ఒక బీట్రూట్, ఒక ఆపిల్ మరియు ఒక చిన్న అల్లం ముక్కను కలిపి జ్యూస్ చేయండి. ఇది రక్తంలో హెమోగ్లోబిన్ స్థాయిలను పెంచుతుంది మరియు శక్తిని అందిస్తుంది. కీరా మరియు పుదీనా జ్యూస్ హైడ్రేషన్ కోసం. ఒక కీరా, కొన్ని పుదీనా ఆకులు మరియు అర నిమ్మరసాన్ని కలిపి జ్యూస్ తయారు చేయండి. ఇది శరీరాన్ని హైడ్రేట్ చేస్తుంది, చర్మాన్ని శుద్ధి చేస్తుంది మరియు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఆమ్లా జ్యూస్ రోగనిరోధక శక్తి కోసం. 2 నుంచి 3 ఆమ్లాలను జ్యూస్ చేసి కొద్దిగా తేనె జోడించండి. ఇందులో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది మరియు జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. పైనాపిల్ మరియు అల్లం జ్యూస్ జీర్ణక్రియ కోసం. అరకప్పు పైనాపిల్ ముక్కలు మరియు ఒక చిన్న అల్లం ముక్కను జ్యూస్ చేయండి. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు శరీరంలో మంటను తగ్గిస్తుంది. ముగింపు మరియు కాల్ టు యాక్షన్ తెలుగు. మీ ఆరోగ్య ప్రయాణంలో ఈ ఆయుర్వేద చిట్కాలు మరియు జ్యూస్లు మీకు సహాయపడతాయని ఆశిస్తున్నాము. మీరు ఈ వీడియోను ఇష్టపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా Sanjay Uvacha ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం బెల్ ఐకాన్ నొక్కి ALL ఎంచుకోండి. మీ మద్దతు మమ్మల్ని మరింత ఉత్సాహపరుస్తుంది. ఆరోగ్యంగా, సంతోషంగా ఉండండి.